Hello madam.
Hi Pratyusha గారు, బాగున్నారా?
బాగున్నా అండి. ఏంటి ఇవాల్టి కలెక్షన్?
ఇవాళ కలెక్షన్ మేడం చాలా గ్యాప్ వచ్చింది దీనికి. కాటన్ సిల్క్ మీద ప్రింట్స్ మేడం. పోయినసారి ఇచ్చాం కదా 4 వీడియోస్, రెగ్యులర్గా అప్డేటెడ్ ఐటమ్ మనకి 5th video madam.
అవును, ఇది ఫిఫ్త్ video. Okay
ఇవి బ్లాక్ ప్రింట్స్ మేడం.
ఓకే
ఇప్పుడు ఈ రోజులో అంతా మంగళగిరి పట్టు మీద చందేరి పట్టు మీద వేపిస్తున్నారు కదా మేడం బ్లాక్ ప్రింట్స్, అవే ప్రింట్స్ మేడం. అవి కాస్ట్ 300 తీసుకుంటారు ఈచ్ శారీకి వచ్చి ప్రింట్ వేపిస్తే.
ఓకే. ఇది మనం ప్రింట్ చేయిస్తేనే. ఓకే
ఇదేంటంటే మనం బల్క్గా ఇస్తాం కదా మేడం, థౌజండ్స్ ఆఫ్ శారీస్ మనకి రీజన్గా వేస్తారు, సో రీజన్గా ఇచ్చేస్తున్నాం అది మేడం.
ఓకే. ఇది మనకు కాటన్ 80% ఉంటుంది, 20% సిల్క్ అనేది మిక్స్ అవుతుంది.
మోనాల్ సిల్క్ అంటారు మేడం. అవును మేడం, కాకపోతే మోనాల్ సిల్క్ అంటారంట దీన్ని, పేరు కూడా చెప్పేస్తున్నాను నేను, మోనాల్ silk అంటారంట.
Okay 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 okay
Okay madam, బాగా లేటెస్ట్గా వేయించాను మేడం, ట్రెండీగా.
okay. అంటే లాస్ట్ టైం మనం వీటిలో పేస్టల్స్ ఎక్కువ చేసాం కదా మేడం?
అవును మేడం, ఈసారి కలర్స్ బాగా అడిగారు నన్ను, అన్ని కోరా కలర్స్ వచ్చినాయి మేడం.
కలర్స్. ఓకే. ఆహా,
ఈసారి కలర్స్ తెప్పిండి అంటే ఫ్యాబ్రిక్ అదే తెప్పించాను, చేంజ్ చేశాను మేడం ప్రతిసారి.
నైస్ నైస్. That డిజైన్ కూడా చేంజ్ అయిపోయిందండి. ఓకే, కంప్లీట్ అంతా కూడా మేడం చెప్పారు.
ఎందుకంటే సేమ్ స్టాక్ పెట్టామనుకుంటారు మేడం, అవి అయిపోయినాయి కదా, ఇంకెందుకు మనకు ఆ డిజైన్స్, కొత్త డిజైన్స్
ఓకే. సో ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు మీద ఎలా అయితే ప్రింట్ ఉంటుందో అలాంటి ప్రింట్ అనేది డిజైన్ చేశారండి.
అంత కాస్ట్లీ ప్రింటే మేడం.
సూపర్ అండి.
ఇవి టోటల్ మెషిన్లో హీట్ అయిపోయి వస్తాయి మేడం, ప్రింట్ పోతుంది అనే డౌటే లేదు.
ఓకే.
ఈసారి మేడం పోయినసారి 6 మీటర్స్ ఇచ్చాం, 630 కటింగ్ వస్తుంది, అది కూడా ఆఫరే విత్ బ్లౌజ్.
ఆహా, విత్ బ్లౌజ్ తో.
ఇదిగోండి 630, మామూలు శారీ కొలత ఎంత ఉంటుందో అంత.
సూపర్ సూపర్. ఆహా ఆహా, ఓకే.
ఓకే మేడం, బ్లౌజ్ ఎలా అని నన్ను బాగా అడిగారు, సో నేను ఈసారి బ్లౌజ్ కూడా కటింగ్ పెట్టించాను అనమాట.
6.5 మీటర్ ఉంటుంది. ఓకే, మీకు బ్లౌజ్ కూడా ఉంటుందండి.
బ్లౌజ్ కూడా ఉంది.
కాస్ట్ ఎట్లా madam?
Cost same madam, 350 plus shipping పడుతుంది.
350 rupees. ఆహా,
ఎందుకంటే ప్రింటింగ్ కాస్ట్ నేనే పెట్టుకున్నాను కదా మేడం, ఇవ్వగలిగిన ఐటమ్కి అయితే ఇస్తున్నాను.
ఓకే. సో మీకు ఓకే, షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయండి.
ఓకే మేడం, దీనికైతే పడతాయి మేడం. ఇలా పళ్ళు వస్తుంది, గ్రాండ్ పళ్ళు, చక్కగా బ్లౌజ్ వస్తుంది, ప్రింట్ కూడా unique madam.
Okay okay. So cash on delivery అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ ఈ వీడియోస్
ఇవి శారీస్ మేడం, ఇవి నేను ఎక్కువ వేయించా మేడం, ఒక్కోటి 20-20 వేయించా, ఎందుకంటే ఒకే డిజైన్ అడుగుతున్నారు కదా, సో నేను బల్క్గానే వేయించేసాను.
ఓకే, అవునవును. లాస్ట్ టైం కూడా ప్రీవియస్ వీడియోస్లో కూడా ఏంటంటే ఒకటే శారీయో లేకపోతే ఒక 5-6 ఉంటే ఎక్కువ మంది అడుగుతున్నారండి.
అవును, అస్సలకి సరిపోలేదు మేడం, పాపం చాలా మందికి అందలే, అందుకని ఇలా వేయండి అని చెప్పా.
ఓకే. సో ఈసారి మీకు మంచి కలెక్షన్ అండి. డిజైన్స్ అయితే మాత్రం సూపర్ డిజైన్స్ ఉన్నాయన్నమాట. అండ్ చక్కగా జింకల డిజైన్ అనేది, ఇవన్నీ కూడా ఏంటంటే మంగళగిరి పట్టు శారీస్ మీద ఉన్నటువంటి కాస్ట్లీ ప్రింట్లు అయితే వచ్చాయండి.
అవునవును మేడం,
సో ఈ డిజైన్ లో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
2 కలర్సే ఉన్నాయి మేడం.
ఓకే, మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా మనకు ఇది లోటస్ ఫ్లవర్స్ డిజైన్ అనేది వస్తుంది.
సన్న డిజైన్ రా,
పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుందండి.
పళ్ళు ఇలా వస్తుంది,
Super. And plain blouse అనేది వస్తుంది.
plain blouse వస్తుంది
ఓకే, ఆల్ ఓవర్ సారీ అంతా కూడా డిజైన్ అనేది మీకు కంటిన్యూగా ఉంటూనే ఉంటుందండి.
ఇట్లా.
వితౌట్ బార్డర్ని లైక్ చేసే వాళ్ళకి బాగుంటుంది ఈ design.
అసలు మేడం చాలా లైట్ వెయిట్ మేడం, పోయినసారి అందిన వాళ్ళకి అర్థమవుద్ది, దాని మీద చాలా లైట్ వెయిట్, వాళ్ళు బుక్ చేసుకుంటే అర్థమైద్ది, భలే light weight madam.
Okay, light weight equal to
3 saris వచ్చి కూడా ఎంతో వెయిట్ ఉండవు అసలుకి.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇది ఇంకో కలర్,
అండ్ వీటిల్లో మనకు స్నఫ్ కలర్ అండి. ఇది వచ్చేసరికి ఫస్ట్ ఓపెన్ చేసిన శారీ వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. 2 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయండి.
సేమ్ కలర్.
నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ చేసి పంపించండి. ఫస్ట్ అవైలబిలిటీ ఉందా లేదా అని కనుక్కోండి. అండ్ అలాగే కాల్స్ని అవాయిడ్ చేయండి. ఎక్కువ శాతం మీరు text message or voice message పెట్టడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తారండి. చాలామంది అదే వెయిట్ చేయండి, ప్రతి ఒక్కరికి రిప్లై అయితే తప్పకుండా వస్తుందండి.
కొంచెం లేట్ అయినా వస్తుంది మేడం.
మరొక డిజైన్ ఉంది చూద్దామండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. లైక్ ఇది మనకు ఇకత్తు ప్యాటర్న్ టైప్లో చాలా బాగా వచ్చింది డిజైన్, పోచంపల్లి ఇకత్తు టైప్లో.
కాస్ట్లీ శారీస్కి వచ్చే డిజైన్స్ మేడం, అవునా మేడం?
నిజంగా అండి. ఇవన్నీ మీకు మంగళగిరి పట్టు మీద వేస్తూ ఉంటారండి.
అది మేడం,
మీకు అర్థమవుతుందో లేదో, ఇవి పర్టికులర్ ఆ శారీస్ మీద ఎక్కువగా ఉంటుంది, అంత గ్యారంటీ.
అంత గ్యారంటీ ప్రింట్ మేడం, అంత గ్యారంటీ ప్రింట్ ఇది.
అంటే కాస్ట్లీ శారీస్ మీద వేశారంటేనే
యూనిక్గా ఉంటాయి ఈ కాస్ట్లో, చాలా యూనిక్గా ఉంటాయి.
అవునవును. That price అయితే అసలు మీకు చాలా రీజనబుల్ కాస్ట్ అండి.
రావు మేడం అసలు.
ఎక్కడా కూడా రానటువంటి కాస్ట్లో మీరు తీసుకోవచ్చు. అండ్ అలాగే వర్కింగ్ ఉమెన్స్కి అయితే మాత్రం డైలీ వేర్కైనా కూడా చాలా బాగుంటుంది.
దీనిలో ఒక్క కలరే లేదు, చాలా బాగుంటాయి.
ఈ డిజైన్లో ఓన్లీ సింగిల్ కలర్ అండి. సో నచ్చిన శారీని టిక్ మార్క్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
నెక్స్ట్ Kalamkari design madam.
ఇది Kalamkari pattern. okay, నిజంగా అండి ఈ శారీ మీరు కట్టుకుంటే ఎలా ఉంటుందంటే మంగళగిరి కాటన్ శారీస్ ఉన్నట్టు ఉంటాయండి ఈ శారీస్ అయితే మాత్రం.
Colours చూసారా ఎంత టెంప్టింగ్గా ఉన్నాయి కదా మేడం. ఇట్లా పెట్టుకొని చూపిస్తా చూడండి మేడం.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే మాత్రం. ఈ డిజైన్ వెళ్ళిపోతుందండి, అంతా చాలా బాగుంది, బ్యూటిఫుల్ డిజైన్ అన్నమాట.
<laughs> బాగుంది.
సో మంచిగా అయితే మాత్రం చక్కగా ఒక డిజైనర్ బ్లౌజ్తో ప్యారప్ చేసుకోండి, అద్దరిపోతుందండి ఈ శారీ అయితే మాత్రం.
అది ఇది కాదు, ఏది మిగల్చలేదు నాకు కూడా. యూనిక్ మేడం, యూనిక్.
ఏజ్ వాళ్ళకైనా కూడా బాగుంటుంది.
పళ్ళు
టీనేజ్ వాళ్ళ దగ్గర నుంచి కొంచెం ఓల్డ్ ఏజ్ వాళ్ళైనా కూడా కంఫర్టబుల్గా కట్టుకోవచ్చండి. That cost అయితే ఓన్లీ 350 రూపీస్.
ఓన్లీ 3.
మీకు షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. అది కూడా మీరు ఏదో ఎక్కువ ఉంటుందని గాబరా పడక్కర్లేదు.
ఎక్కువ ఏం పడదు మేడం, ఒక 3 శారీస్కి వచ్చి 50 పడుతుంది అంతే, అంతే, ఎక్కువ పడదు, అదే కాస్ట్ పడుతుంది.
50 అంతే అండి పడుతుంది. అంటే మీరు సింగిల్ తీసుకున్న అదే కాస్ట్, మీరు ఏదైనా 3 తీసుకున్నారనుకోండి షిప్పింగ్ మనకు కలిసి వస్తుంది అనమాట.
చూసారా మేడం, నేను బల్క్గా వేయించాను ఒక్కో డిజైన్, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి సోల్డ్ అవుట్ అని చెప్పలేక నేను వేయించేసా ఇలా.
అవును, ప్రతి లాస్ట్ టైం మిస్ అయిపోయారని చెప్పేసి. ఓకే ఓకే. సో వీటిల్లో ఈ డిజైన్లో మనకు 2 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
Next design
And next beautiful design flower design అండి.
చూసారా మేడం, డిజైన్స్ అసలు ఏం కలవలేదు చూసారా.
నిజంగా అండి సూపర్ ఉన్నాయి.
అన్ని 4 వీడియోస్ ఎత్తుక్కున్నా సేమ్ డిజైన్స్ లేవు మేడం.
ఓకే, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, బ్లాక్ ప్రింట్స్ వస్తాయండి.
మొత్తం
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. అలవ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి.
ఇట్లా ఉంటుంది కదా, నెమళ్ళు వచ్చినాయి మేడం ఇలా,
ఓకే, ఆహాహా, ఫ్లవర్స్తో పాటు పికాక్స్ కూడా వచ్చాయండి చిన్నవి.
ఏవో చిన్న చిన్న బర్డ్స్ వచ్చినాయి
ఓకే, కలర్ కూడా బాగుందండి, మంచి colour combination, golden yellow colour combination వస్తుంది. ఇందులో లైట్ పింక్ అండి, బేబీ పింక్లో ఉన్నటువంటి శారీ అన్నమాట.
అన్నీ అయిపోతలేండి.
అండ్ ఓపెన్ చేసిన శారీలోని మనకి అవైలబిలిటీ ఉన్నటువంటి శారీస్ చూపిస్తున్నారు.
ఇదొక కలర్, ఇంకో కలర్ ఉండాలా అండి?
సో నచ్చిన శారీని చక్కగా టిక్ మార్క్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
అటువైపు ఉందా? లేవా? సరే సరే, ఓకే మేడం.
2 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
మళ్ళీ ఎల్లోనే అయిద్దాం కదా, పర్లేదా?
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. అండ్ మంచి yellow colour combination, mustard yellow మీద హల్దీ ఫంక్షన్స్కి హ్యాపీగా తీసేసుకోవచ్చు అనమాట.
haldi yellow madam, ఇది హల్దీ ఎల్లోనే కదా మేడం.
చక్కగా బడ్జెట్ ఫ్రెండ్లీలో అందరూ కట్టుకొని కలర్ఫుల్గా ఉంటుందండి ఈ శారీ వచ్చేసరికి.
మేడం శారీ చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో, చాలా బాగుంది, బాగా ఇచ్చాడు
ఓకే, పళ్ళు వచ్చేసరికి మనకు మెరూన్ కలర్లో పికాక్ డిజైన్ అనేది వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసరికి plain blouse.
మేడం. అర్థమవుతుందా ఫ్యాబ్రిక్ మీకు?
Okay, light weight అండి.
light weight అనేది
మేడం మూవ్ చేస్తుంటేనే అర్థమవుతుంది కదా మీకు క్లియర్గా.
అర్థమైపోతుంది. మోనాల్ సిల్క్ అంటారంట మేడం.
ఓకే, అండ్ వీటిలో కూడా మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఫ్యాన్సీ శారీ లాగా మేడం.
ఓకే,
దీనిలో ఏం కలర్స్ ఉన్నాయి?
2 కలర్స్ వచ్చినట్లున్నాయి మేడం.
అంతే మేడం.
ఓకే, అండ్ మరొక light yellow colour combination super ఉందండి.
బాగుంది, డిఫరెంట్ షేడ్ కదా మేడం.
సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, బటర్ఫ్లైస్తో అండ్ అలాగే పికాక్స్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. పళ్ళు గ్రాండ్ పళ్ళు వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ మనకు ప్లెయిన్లో ఉన్నటువంటి బ్లౌజ్.
ప్లెయిన్ ఇచ్చి ఈసారి హ్యాపీగా 630 cutting madam. Blouse ఎత్తుక్కోని అవసరం లేదు.
Okay, all over sari చూస్తున్నారు కదా, సూపర్ ఉందండి ఆల్ ఓవర్ శారీ డిజైన్ అంతా కూడా మీరు చూసినట్లయితే. సో వీటిలో మనకు సింగిల్ కలరా మేడం?
ఆహా లేదు మేడం, ఉన్నాయి కలర్స్, లైట్ కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి. ఓకే ఓకే, కలర్స్ మరొక షేడ్ అండి.
ఇదిగోండి, ఇది కొంచెం లైట్ షేడ్ చూడండి.
ఓకే, అండ్ మరొక beautiful colour, light orange colour combination.
ఇదొకటి,
Next ఇది మనకు పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. అండ్ మరొకటి వచ్చేసరికి సిల్వర్ గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, పేస్టల్ కలర్స్ అనేది.
ఇది కూడా ఇదే సేమ్ లేండి.
నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇదొక కలర్, ఇదిగోండి ఇదొక
మీకు ఓన్లీ 350 రూపీస్ మాత్రమే ఉంటుందండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక Different Kalamkari ప్యాటర్న్లో ఉన్నటువంటి శారీ అండి.
next design madam.
స్మాల్ లీవ్స్తో అండ్ అలాగే ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. కలర్ కూడా మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి.
Madam Kerala కాటన్లో ఇచ్చాం, అన్నిట్లో ఇచ్చాం, కలర్స్లో ఇచ్చాం, ఎన్నిట్లో ఇచ్చినా ఈ డిజైన్ మటుకు అయిపోయింది.
అవును, సూపర్ ఉందండి డిజైన్.
దేనికదిలేండి,
అండ్ పళ్ళు కూడా చూపిస్తాను మీకు. బ్లాక్ కలర్తో పికాక్స్తో వచ్చినటువంటి బ్లౌజ్, సారీ పళ్ళు అనేది వస్తుంది.
పెన్ కలంకారీ లాగా ఇచ్చాడు.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. అండ్ వీటిలో కూడా మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ వన్ బై వన్ చూద్దాము. ఇది మనకు మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుందండి. అండ్ ఓపెన్ చేసిన శారీలోనే మరొక డిఫరెంట్ శారీస్ అన్నమాట.
ఈ కలర్
అవే మనకు అవైలబిలిటీలో ఉన్నాయండి. సో వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి.
కలనేతలాగా వచ్చింది మేడం, చూపించండి దగ్గరగా, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
నిజంగా అండి కలనేత షేడ్ అనేది వస్తుంది. మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది, కొత్త డిజైన్, ఎంత బాగుందో అండి.
నెమలి పింఛన్ లాగా ఉన్నాయి మేడం ఇవి, నెమలి పింఛన్ వస్తాయి చూడండి.
కాస్ట్లీ పట్టు శారీస్ మీద మనకు మంగళగిరి పట్టు మీద వచ్చే డిజైన్స్ అనేది మీకు ఈ కాస్ట్లో అయితే అసలు పాసిబుల్ కానే కాదనమాట.
షైనింగ్ చూడండి మేడం, ఫ్యాబ్రిక్ షైనింగ్ చూడండి,
షైనింగ్ కూడా మీరు కలనేత షేడ్ అనేది వస్తుంది, చాలా బాగుందండి. అండ్ ఓన్లీ 350 రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి.
పళ్ళు చూడండి.
కలర్స్ నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను చూడండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. బడ్జెట్ ఫ్రెండ్లీ నిజంగా.
పెట్టుబడికి కూడా బాగుంటాయి మేడం. ఈసారి బ్లౌజెస్ ఉన్నాయి కదా, యూనిక్ అంటారు అసలు, ఫుల్ ఎక్కడా లేదు ఈ కాస్ట్లో.
పెట్టుబడికి కూడా ఇవ్వచ్చు. ఓకే. శారీ వాళ్ళకి బోర్ కొట్టి పక్కన పెట్టడమే తప్ప ఇక మీకేమి అయ్యేది ఏముండదు అనమాట శారీ వచ్చేసరికి.
బాగుంటుంది మేడం, యూనిక్గా పెట్టినట్టు ఉంటుంది మేడం.
ఓకే.
పెట్టుబడికి పెట్టినా కానీ విత్ బ్లౌజ్ శారీ పెట్టినట్టు ఉంటుంది.
ఓకే. ఓపెన్ చేసిన శారీ టైప్ అండి. ఇది లైట్ పీచ్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది.
ఎస్
Next లైట్ ఆరెంజ్ షేడ్ అనేది ఉంటుంది అనమాట.
ఇది బేబీ పింక్ లాగా వస్తుంది. ఆరెంజ్ Pink madam, pink mixed shade.
Pink. Okay. So లైట్ వెయిట్ అండి.
ముందు ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంది మేడం, అసలు స్మూత్ స్మూత్ ఉంది మేడం.
ఎంత బాగున్నాయో శారీస్ వచ్చేసరికి సూపర్. నచ్చిన శారీ.
కాటన్తో ఈక్వల్గా వేర్ చేయొచ్చు మేడం.
ఓకే.
అవి ఇంకా గంజి పెట్టాలి, ఇవి అన్ని గంజి కూడా అవసరం లేదు, లైట్ ఐరన్ చాలు మేడం.
వీటికి అసలు మెయింటెనెన్స్ ఏం అవసరం లేదు. అవును. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ గోల్డెన్ ఎల్లో కలర్లో రెడ్ అండ్ గ్రీన్ కలర్తో వచ్చినటువంటి కలంకారీ ప్యాటర్న్లో డిజైన్ అనేది వస్తుందండి.
నెక్స్ట్ డిజైన్,
బర్డ్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది కింద బార్డర్కి వస్తుంది. సూపర్ ఉంది ఈ శారీ అయితే మాత్రం నైస్.
కలర్స్ అన్నీ టెంప్టింగ్గా ఉన్నాయి మేడం. పళ్ళు కూడా చాలా నైస్గా వేసాడు మేడం.
ఓకే. పళ్ళు ఇలా. ఓకే. ఎంత బాగుందో, క్లాసీ లుక్ అండి శారీస్ అయితే మాత్రం. అసలు ఈ ప్రైస్లో ఎక్కడ పాసిబుల్ కానే కాదనమాట.
సేమ్ పళ్ళుస్ వేస్తే నేను మార్చాను మేడం, అన్నిటికీ సేమ్ పళ్ళుస్ వేయదు, కనెక్టివ్గా వేయండి అని.
ఓకే. ఓకే. నైస్ అండి. మరి కొన్ని ఒకటే కలర్, ఒకటే డిజైన్ మనకు ఒకటే కలర్ ఉంటుందండి.
దీనిలో ఒకే కలర్ వచ్చింది మేడం, ఒకటే కలర్ వచ్చింది.
మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. And next beautiful colour sapota colour అండి. సపోటా కలర్ మీద పెన్ చక్కగా గీసినట్టు ఎంత బాగుందో అండి ఈ శారీ అయితే మాత్రం.
హ్యాండ్ పెయింట్ ఉన్నట్టుంది కదా మేడం, హ్యాండ్ పెయింటేనా? నాకు అసలు ఫీల్ ఎంత బాగుందో మేడం నిజంగా. ఓపెన్ చేస్తుంటే ఇలా టచ్ చేయాలనిపిస్తుంది మేడం.
నిజంగా లైట్ వెయిట్ అండి ఈ శారీ అయితే మాత్రం.
కాటన్ కాటన్ అంటారు, ఏం కాటన్ మేడం, ఇన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, అంత బాగుంది.
నిజంగా అండి ఎంత బాగుందో. కాటన్ కి మించి ఏదన్నా ఉందంటే ఇదేమో అన్నట్టుగా ఉందన్నమాట.
అట్లా ఉంది మేడం. బాగా లైట్ వెయిట్ స్మూత్ ఉంది మేడం.
ఓకే.
పళ్ళు చూడండి మేడం ఎంత బాగుందో, తెప్పించుకుంటే వాళ్ళే స్టన్ అవుతారు మేడం, షైనింగ్ కానీ లైట్ వెయిట్ కానీ చూస్తే.
పళ్ళు ఇలా ఉంటుంది. ఓకే.
ఇది ఒకటే కలర్ వచ్చింది మేడం.
ఓకే. ఈ డిజైన్లో ఒకటే కలర్ అనేది ఉంటుంది. Okay. And next beautiful design చూద్దాం.
ఇది ఒక్కటే ఒక షేడ్.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. లతల డిజైన్, ఫ్లవర్స్తో అండ్ బర్డ్స్తో, కొమ్మల మీద బర్డ్స్తో ఉన్నటువంటి డిజైన్.
పింక్ లవర్స్ ఉంటారు కదా మేడం, వాళ్ళకి పండగే అనమాట. అసలు చూడండి ఎలా ఉందో చూడండి మేడం.
సూపర్ అన్నమాట. ఎంత కాస్ట్లీగా ఉందో శారీ అయితే మాత్రం. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే ఉంటుందండి.
మేడం మన శారీస్ తీసుకున్న వాళ్ళు వ్లాగ్స్ కూడా చేశారు మేడం యూట్యూబ్లో, ఎలా వచ్చినాయి అసలు ఈ రేటుకి ఇవి అని వ్లాగ్ కూడా చేశారు కొన్ని ఛానల్స్ వాళ్ళైతే.
Okay. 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 Nice. Nice. ఓకే. సో తప్పకుండా పర్చేస్ చేసిన ప్రతి ఒక్కరూ మీ రివ్యూ అనేది కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోండి. కొత్తగా తీసుకునే వారికి హెల్ప్ అవుతుందండి.
దీనిలో ఉన్నాయి మేడం, కావాల్సిన ఉన్నాయి,
ఓకే. వీటిలో మీకు ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయన్నమాట.
యూనిఫామ్కైనా ఉన్నాయి మేడం, చాలా బాగుంది.
నైస్ అండి. మీకు 15, 20 కావాలన్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. సో ఈరోజు వీడియోలో మీరు చూసారు కదా బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా వస్తూనే ఉంటుంది కొత్త కొత్త కలెక్షన్స్ అనేది.
ఈ ఫ్లో వస్తానే ఉంటుంది మేడం, రెగ్యులర్గా వీడియోస్ వస్తూనే ఉంటుంది, ఎందుకంటే మనకి అయిపోతూ ఉంటాయి, కొత్త డిజైన్స్తో వస్తూనే ఉంటాయి.
సో వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.
Bye bye madam, ఎక్కువ Gap తీసుకోం.
Okay.